IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
భారీ వర్షాలకు గుజరాత్ అతలాకుతలమవుతోంది. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అంబికా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నదీ పరివాహక ప్రాంతంలో ఓ ట్రక్కు కొట్టుకుపోయింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అందులో నుంచి దూకి ప్రాణాలు దక్కించుకున్నాడు. సో మనం విజువల్స్ లో చూడొచ్చు, అంబికా నది ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ఆ రోడ్డు దాటేటువంటి క్రమంలో ఒక పెద్ద ట్రక్ వరద ఉధృతిలో చిక్కుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. గుజరాత్ భారీ వర్షాలకు అతలాకుతలమవుతోంది. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. అంబికా నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. నదీ పరివాహక ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ నది ఉధృతిని అంచనా వేయలేని ట్రక్కు డ్రైవర్ ఆ ప్రవాహంలోనే ట్రక్కు నడిపించడం జరిగింది. ఈలోపే ప్రవాహం ఎక్కువ కావడం, అందులోనే ఆ ట్రక్ అనేది చిక్కుకుపోయింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అందులో నుంచి ట్రక్లోంచి దూకి ప్రాణాలు దక్కించుకున్న పరిస్థితి కనిపిస్తోంది.